ఇప్పుడు మళ్ళీ 2029లో మేమే వస్తాం, రప్పా రప్పా నరికేస్తాం అంటున్నారు.
రఫా రఫా ఆడిచ్చా ఎవరిని ఆడిస్తాడు?
జగన్మోహన్ రెడ్డి, భారతిరెడ్డి గవర్నర్ని కలిశారు కదా సార్.
అయితే గవర్నర్ని కలిసింది, అక్కడ ఏం మాట్లాడాడు?
జగన్మోహన్ రెడ్డి పర్యటనలో విశేష ప్రజాదరణ వస్తుంది, సో ఇది తట్టుకోలేక కూటమి అన్ని రకాలుగా ఆంక్షలు విధిస్తుంది అంటారు. దీనిపైన ఏమంటారు?
నాశనం చేయడానికి వెళ్ళావా? నీకు మిథున్ రెడ్డి వయసు అంత కుర్రాడు, అతనికంటే ఏసీ కావాలంట, అతనికి మంచం కావాలంట, అతనికి అటెండర్ కావాలంట, అతనికి ఇంటి నుంచి భోజనం వెళ్ళాలంట. ఇంక జైల్లో ఎందుకు?
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో లేదు అని చెప్పి వైసీపీ చెప్తుంది.
ఆ స్కాములు చేసిన వాళ్ళు లోపడేస్తే లా అండ్ ఆర్డర్ లేదా?
లిక్కర్ స్కామ్లో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ ఖాయం అంటున్నారు, ఏమంటారు మీరు?
100%.
నమస్తే, welcome to our channel. ఈరోజు మనతో పాటుగా స్టూడియోలో స్పెషల్ గెస్ట్ ఉన్నారు, TDP senior leader Buddha Venkanna గారు ఉన్నారు. వారిని అడిగి అసలు ప్రభుత్వం ఏడాది పాటు ఏం చేస్తుంది, జగన్మోహన్ రెడ్డి పర్యటనలు ఏ విధంగా చూడాలి, ఆంధ్రప్రదేశ్లో ఏ విధంగా పాలన సాగుతుంది, ఇటువంటి అంశాలన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్.
నమస్కారం.
సార్, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది అవుతుంది. మరి ఈ ఏడాది కాలంలో ఎటువంటి కార్యక్రమాలు చేపట్టామో అవన్నీ కూడా ప్రజలకు తెలియాలి. సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమానికి చంద్రబాబు నాయుడు గారు శ్రీకారం చుట్టారు. ఈ కార్యక్రమం ఏ విధంగా సాగుతుంది?
ముందుగా చెప్పాలంటే 2019 నుంచి 2024 వరకు ఒక రాక్షస పాలన జరిగి రాష్ట్రాన్ని అల్లకొలాలం చేసి, రాష్ట్రాన్ని నాశనం చేసి, రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని దెబ్బతీయడమే కాకుండా రాష్ట్రంలో ఉద్యోగ అవకాశాలు లేకుండా ఆకలి చావులతో చీపు లిక్కర్ తాగి అనేక మంది చనిపోయినటువంటి అదో గది పాల అంటారు చూసారా. ఆంధ్రప్రదేశ్ అసలుకి ఏమైపోయిందో తెలియని పరిస్థితిలో చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ 24లో ముఖ్యమంత్రిగా ఎక్కారు. ఎంత మంచి పరిపాలన అంటే వాళ్ళ ముందు ప్రజలు, మేము ఇంటింటికి వెళ్ళి అడిగితే ప్రజలు హాయిగా గుండెల మీద చెయ్యేసుకొని నిద్రపోతున్నారు. ముందుగా చెప్పాలంటే పథకాల గురించి కంటే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు హాయిగా గుండెల మీద చెయ్యి వేసుకొని నిద్రపోతున్నారు. ఒకప్పుడు కంటి మీద కునుకులేదు. తెల్లారు లేచేసరికి జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తాడో, జగన్మోహన్ రెడ్డి అనుచరులు ఏం చేస్తారో, జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేలు ఏం చేస్తారో, వాళ్ళ అనుచరులు ఏం చేస్తారో, ఏ తీసుకుపోతారో, ఎలా బెదిరిస్తారో అని ఒక భయంతో బతికారు రాష్ట్రంలో 5 సంవత్సరాలు కూడా. ఇప్పుడు ఆ భయం పోయి లా అండ్ ఆర్డర్ చక్కగా ఉండి చంద్రబాబు నాయుడు గారి పరిపాలన మొదలుపెట్టిన కాంచి, ఉదాహరణకి జగన్మోహన్ రెడ్డి 2000 పెన్షన్ 3000 చేస్తాను. కానీ జగన్మోహన్ రెడ్డి మనసు ఒప్పుకోదు. జగన్మోహన్ రెడ్డి ఆయన దోచుకోవడానికైతే ఎంతన్నా ఆవు రావురు అని తిట్టాడు తప్ప పేద ప్రజలు పెట్టడం ఇష్టం. 250, 250, 250, 250 అలాగా 4 సార్లుగా పెంచి కరెక్ట్గా ఎలక్షన్ ముందు 3000 ఇచ్చాడు. చంద్రబాబు నాయుడు గారు 4000 చేస్తానన్నాడు. జగన్మోహన్ రెడ్డి అసలు డబ్బులు లేవు, ఇక పథకాలు ఇంతే అని చేతులు. చంద్రబాబు నాయుడు గారు 4000 చేయడమే కాకుండా ఎన్నికలైనటువంటి ఏప్రిల్ నెల నుంచి ఏప్రిల్, మే, జూన్లో 4000 ఇస్తే ఈ 2000 కలిపి 6000 ఇచ్చాడు. అంటే ఒకటి, మనం పేదవాడికి పెట్టడానికి మనసు ఉండాలి, ముందు మనసు ఉండాలమ్మా. మనసు ఉంటే మార్గాలు చాలా ఉంటాయి. ఆయనకు మనసు ఉంది, ఆయన 4000 వెంటనే చేయడమే కాకుండా ఆ 2 నెలలు కూడా ఇచ్చాడు. అలాగే ఇవాళ స్కూల్ విద్యార్థులు, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో నాకు 4 పిల్లలు ఉన్నారనుకోమ్మా, ఒక్క పిల్లవాడిని నిన్న చదివేయాలి అంటే 3 పిల్లల్ని పనికి పంపించాలనేగా నీ ఉద్దేశం, అలా చేసేవాడు. చంద్రబాబు గారి మనసు పెద్దది, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇవాళ తల్లికి వందనం. ఆయన అమ్మఒడి అని ఒక మనిషికి వేసాడు. మేము మా సారు తల్లికి వందనం అని ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది. ఒక ముస్లిం కుటుంబంలో 11 మంది పిల్లలు ఉన్నారంట, 11 మందికి డబ్బులు పడింది. అదే మా మనసు ఉండాలి. ఇప్పుడు ఫ్రీ బస్సు, ఉచిత బస్సు అన్నాడు, ఉచిత బస్సు ఇలాగా చేసుకుంటూ వస్తుంటే బాబు షూరిటీ మోసం గ్యారంటీ అని అంటే ఏంటి, 3000 రూపాయలది 4000 చేస్తాను అని చంద్రబాబు నాయుడు గారు ఎక్కిన మరుక్షణమే 4000 రూపాయలు ఇవ్వడం మోసమా? పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తానని చెప్పి నువ్వు ఇచ్చే ఒక్కళ్ళకి ఇస్తే చంద్రబాబు నాయుడు గారు అందరికీ ఇవ్వడం మోసమా? ఉచిత ఫ్రీ బస్సు నీ వల్ల కాదని నువ్వు చేతులు ఎత్తేస్తే ఉచిత బస్సు చంద్రబాబు నాయుడు గారు రేపు ఆగస్టు 15 నుంచి ఇవ్వడం మోసమా? ఆటో వాళ్ళకి దానికంటే ఒక రోజు ముందు ఆటో డ్రైవర్లకి డబ్బులు వేయడం మోసమా? ఏది మోసమో చెప్పు నువ్వు. నువ్వు 3000ది 4000 రూపాయలు ఇవ్వడం మోసం అని మైకు పట్టుకొని ప్రజల ముందుకు రా. లేదు అమ్మఒడి ఎంతమంది ఉంటే అంతమందికి ఇవ్వడం మోసం అని ప్రజల ముందుకు రా. ఫ్రీగా మహిళలకు ఉచిత బస్సు ఇవ్వడం మోసం అని మైకు పట్టుకొని రా. ఏది మోసం?
ఇప్పుడు మళ్ళీ 2029లో మేమే వస్తాం, రప్పా రప్పా నరికేస్తాం అంటున్నారు. దీనిపైన ఏమంటారు సార్?
మా నాయకుడికి కొన్ని ఇవి ఉంటాయి, వాళ్ళు రఫా రఫా అంటే మేము దానికంటే ఎక్కువ అనగలం. కానీ మా నాయకుడు అలా అన్నవడు. చెప్పాను కదా ముందే, ఆయన అనడు, మమ్మల్ని అన్నవడు. ఎందుకంటే ఆయన ముందు రాష్ట్రంలో అందరూ కూడా సుఖశాంతాలతో ఉండాలి. ఏంటి రఫా రఫా ఆడిచ్చా? ఎవరిని ఆడిస్తాడు? ఎంతమందిని ఆడిస్తావు నువ్వు? ఎంతమందిని ఆడిస్తావు?
అన్యం పుణ్యం ఎరగని ఏ స్కాములు చేయనటువంటి చంద్రబాబు నాయుడు గారు, నీ తండ్రి రాజశేఖర రెడ్డి 11 ఎంక్వైరీలు వేస్తే ఒక్క ఎంక్వైరీలో కూడా ఆయన చేయకపోతే, నువ్వు అన్యాయంగా అరెస్ట్ చేస్తే ప్రపంచ దేశాల్లో 100కు పైగా దేశాలలో ప్రజా ఉద్యమం లేచింది. అది ఆయన కెపాసిటీ. నువ్వు రఫా రఫా పప్పా పప్పా ఆడిస్తే ఇక్కడ ఎవడు భయపడ్డు. అసలు నువ్వు వచ్చేది లేదు, నువ్వు ఆడిచ్చేది లేదనుకో, నువ్వు రావు కాబట్టి అంటున్నావు. చంద్రబాబు నాయుడు గారి కెపాసిటీ చూసావు కదా, నిన్ను అక్రమంగా అరెస్ట్ చేయాల, నువ్వు దోచుకుంటే అరెస్ట్ చేశారు. ఈడీ నీ ఆస్తులు జప్తు చేసింది. నువ్వు లోపలికి వెళ్తే ఎక్కడైనా ధర్నా చేశారా? తెలుగు రాష్ట్రాల్లో ధర్నా చేశారా? చంద్రబాబు నాయుడు గారికి ప్రపంచ దేశాల్లో 100 పైగా దేశాల్లో అక్రమంగా అరెస్ట్ చేశారని నిరసనలు తెలియజేస్తే అది ఆయన కెపాసిటీ. పులిని చూసి నక్కవాతలు పెట్టుకుందంటారే, అలాగే జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారు అంత అవదో అనుకుంటాడు. ఒకటి మాత్రం చెప్తున్నాను, తెలుగు ప్రజలు ఉన్నంత వరకు, తెలుగు మాట్లాడే తెలుగు భాష ఉన్నంత వరకు ఎన్టీ రామారావు గారు, చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు ప్రజల గుండెల్లో ఉంటారు. ఒక విధంగా చెప్పాలంటే ఎన్టీ రామారావు గారు గొప్ప నాయకులు, ఈ తెలుగుదేశం పార్టీని స్థాపించింది ఆయనే. కానీ ఇంకో మాట చెప్పాలంటే తెలుగుదేశాన్ని స్థాపించింది ఎన్టీ రామారావు గారు అయితే తెలుగుదేశం పార్టీని బతికించింది చంద్రబాబు నాయుడు గారు.
జగన్మోహన్ రెడ్డి, భారతి రెడ్డి ఇద్దరు కూడా గవర్నర్ని కలిసారు కదా సార్, దీన్ని ఏ విధంగా చూడాలి? అంటే లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అవుతానని గ్రహించే ఈ విధంగా కలిసారా?
తప్పకుండా వాళ్ళకి తెలుసు వాళ్ళు డబ్బులు ఎక్కడ పెట్టుకున్నారో ఏంటో, ఎన్ని ముడుపులు వ్యవహారం ఇవన్నీ తెలుసు. ఒక్కొక్కరుగా చేస్తున్నారు. ముందు అరెస్ట్ అనే భయంతోనే అక్కడికి వెళ్ళి కలిశారు. అయితే గవర్నర్ని కలిసింది అక్కడ ఏం మాట్లాడాడో ఏంటి అనేది అతను బయటకు వచ్చి జగన్మోహన్ రెడ్డి చెప్పలేదు, గవర్నర్ గారు చెప్పకూడదు అంతవరకు మనం ఇది. అయితే ఒకటి, జగన్మోహన్ రెడ్డికి నెంబర్ 11 అంటే మంచి కలిసి వచ్చింది. ఎలాగంటే రాష్ట్రంలో అతనికి 151 సీట్లు ఇస్తే ప్రజలే అని మధ్యలో 5 తీసేశారు, 11 ఇచ్చారు. లిక్కర్ స్కామ్లో కూటమి విజయం, ప్రజా విజయం ఎక్కడి స్టార్ట్ అయిందంటే లిక్కర్ స్కామ్ విజయం. నిన్న ఏదైతే హైదరాబాద్లో ఫామ్ హౌస్లో డబ్బు దొరికింది కదా, 11 కోట్లు. అంటే ఇది నాంది ఫస్ట్. 11 కోట్లు అనేది అంకి, దీంతో విజయం. వేల కోట్లు మొత్తం కక్కిస్తాం. జగన్మోహన్ రెడ్డి వెనకతలు ఉన్న మిథున్ రెడ్డి, కసిరెడ్డి ఎవరెవరైతే ఈ లిక్కర్ స్కామ్లో ఎంతెంత దోచుకున్నారో ఆ డబ్బు మొత్తం కక్కిస్తే, ఇవాళ మీరు అన్నారు చూసారా, చంద్రబాబు నాయుడు గారు మహిళలకి నెలకి 1500 ఇస్తారంటే వాళ్ళు దోచుకున్న డబ్బులో సగం డబ్బులు కానీ ప్రభుత్వం జమ చేసుకుంటే, వాళ్ళు జమ చేస్తే రాష్ట్రంలో ఉన్న మహిళలందరికీ కూడా 1500 ఇవ్వచ్చు. రాష్ట్రంలో సంపదంతా నువ్వు దోచుకొని, మొత్తం దోచుకొని పెట్టుకుంటే వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు మాట వస్తే వయసు గురించి మాట్లాడతారు. చంద్రబాబు గారు స్టాఫ్ అని ఏంటి మాకు తెలుసు. 5-6 గంటలు ఇలా నుంచొని ఇలాగ ఉండి మాట్లాడగలడు. నువ్వు నుంచో ఎర్రు చూపులు చూస్తుంటావు. చంద్రబాబు గారు ఈ వయసులో ఆయన కష్టపడి ఏ రోజైనా సింగపూర్ వెళ్ళావా నువ్వు?
సింగపూర్ పర్యటన గురించి కూడా వీళ్ళు విమర్శలు చేస్తున్నారు సార్. సింగపూర్లో ఇక అక్కడ మినిస్టర్స్తో లావాదేవీలు ఉన్నాయి, ఇక్కడదంతా తీసుకెళ్ళి అక్కడ పెడుతున్నారు, దీనిపైన ఏమంటారు మీరు?
ఏమండే బురద జల్లడమే కదా. అదే నేను అడిగేది, సింగపూర్ ఎప్పుడైనా వెళ్ళావా? అక్కడి నుంచి పారిశ్రామికవేత్తలు పెట్టుబడిదారులు రాష్ట్రాలను తేవడానికి అసలు ప్రధానమంత్రి గారిని కలిస్తేనే నువ్వు ఏం మాట్లాడావు? ప్రధానమంత్రికి ఎప్పుడు నీ కేసుల గురించి నీ దీని గురించి మాట్లాడుకోవడం తప్ప ప్రజల గురించి నువ్వు ఆలోచించింది ఉందా? ప్రజల గురించి నువ్వు ఆలోచిస్తే 151 సీట్లకి 11 సీట్లు ఎక్కడ పడిపోవే? మేము ఓడిపోయాం, చంద్రబాబు గారు కూడా ఓడిపోయారు. ఎప్పుడు ఇలా పడిపోలేదే. పడి లేచే కెరటం చంద్రబాబు నాయుడు గారు. ప్రజలు ఎప్పుడైనా చంద్రబాబు నాయుడు గారి విషయంలో తప్పు చేసినా మళ్ళీ ఎమ్మనే రియలైజ్ అవుతారు, అరే చంద్రబాబు నాయుడు గారు ఓడిపోవడం ఏంటి అని రియలైజ్ ఎమ్మనే మళ్ళీ ఆయనకి ఇస్తారు పట్టం. మీరు భారతదేశంలో ఎక్కడన్నా చూడండి, ఏ రాష్ట్రానికి కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిలా పడిపోయి లెగడం, పడిపోయి లెగడం అనేది ఉండదు. పడిపోయిన ప్రతిసారి తెలుగుదేశం పార్టీ అయిపోయింది అంటారు, చంద్రబాబు నాయుడు గారు అయిపోయారు అంటారు. ఎవరో ప్రతిపక్షాల వాళ్ళు. కానీ ప్రజలు అనుకోరు, మళ్ళీ చంద్రబాబు నాయుడు గారే కావాలనుకుంటారు. అది చంద్రబాబు నాయుడు గారి కెపాసిటీ. అంటే నేనేంటంటే ఉన్నది ఉన్నట్టు మాట్లాడతా, అది ఏంటంటే ఉన్నదే ఉన్నట్టు మాట్లాడతా మీ మీడియా ముందు, ఇదని కాదు. చంద్రబాబు నాయుడు గారు చాలా గొప్ప నాయకుడండి. నేను ఓపెన్గా చెబుతున్నాను, మేము ఆయన దగ్గర పనిచేసాం, ఇవాళ నాకు ఏ పదవి లేదు, అయినా సరే నేను చెప్తున్నా కదా, ఆయన చాలా గొప్ప నాయకుడు. ఆయన దగ్గర పనిచేయడం మా అదృష్టం. అలాంటి వ్యక్తులు పరిపాలించడం ఈ రాష్ట్ర ప్రజల అదృష్టం.
జగన్మోహన్ రెడ్డి పర్యటనలన్నీ కూడా ఈ మధ్యలో వివాదాస్పదంగా ఉన్నాయి సార్. ఇక వైసీపీ నుంచి చూసుకున్నట్లయితే జగన్మోహన్ రెడ్డి బయటకు వస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి పర్యటనలో విశేష ప్రజాదరణ వస్తుంది, సో ఇది తట్టుకోలేక కూటమి అన్ని రకాలుగా ఆంక్షలు విధిస్తుంది అంటారు, దీనిపైన ఏమంటారు?
అంటే గంజాయి తాగేసి బయటకు వచ్చి, మందు తాగేసి బయటకు వచ్చి ప్రజల్ని రెచ్చగొట్టి ప్రజల ఆస్తులు ధ్వంసం చేస్తుంటే ఆంక్షలు పెట్టరా? మామిడికాయలు ఎక్కడైనా తొక్కిస్తారా? సంవత్సరం పంట, దానికి ఎన్నో మందులేసి పురుగు పట్టకుండా కొట్టి దాన్ని మనం ఎంతో తీయగా ఆస్వాదిస్తూ తింటాం. అలాంటి మామిడికాయని టాటలతో తొక్కిస్తారా? మరి అలాంటి వాళ్ళని కంట్రోల్ చేయడానికి ఆంక్షలు పెట్టరా? చెప్పమానండి. నువ్వు మామిడి రైతులను పరామర్శించడానికి వెళ్ళావా, లేకపోతే మామిడికాయ వ్యవస్థను నాశనం చేయడానికి వెళ్ళావా? మామిడి రైతులను పరామర్శించడానికి వెళ్తే మామిడికాయ పట్టుకొని మామిడికాయ ఎంత అండి రేటు, ఎంత వస్తుంది, ఏం చేస్తున్నారు అడగాలి. మామిడికాయ అసలు అక్కర్లేదని నువ్వు మామిడికాయను తొక్కించినవాడు, నువ్వు మామిడి రైతుల గురించి మాట్లాడడానికి నీకు ఇక ఏ అర్హత ఉంది? ఆ మామిడికాయలు తొక్కించినటువంటి వ్యక్తులు ప్రజల్లో తిరిగితే ఆంక్షలు విధించరా? చెప్పానండి. నేనైతే చదువుకోవాలా పెద్దగా, మరి నాకు తెలిసిన జ్ఞానం అయితే ఇది. మరి వాళ్ళకి తెలిసిన జ్ఞానం మామిడికాయలు తొక్కించడమేమో.
మరి ఈ రోజు నెల్లూరు పర్యటన వెళ్తున్నారు సార్. కాకాని గోవర్ధన్ రెడ్డిని ములాఖత్ అవుతున్నారు. తర్వాత నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి నివాసానికి వెళ్తున్నారు. మరి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి మహిళలపై చేసినటువంటి వ్యాఖ్యలకు ఇప్పటికీ ఖండించిపోగా ఆయన నివాసానికి వెళ్ళడాన్ని ఏ విధంగా చూడాలంటారు?
ఎవడ జగన్మోహన్ రెడ్డి దగ్గర పనిచేసే వాళ్ళంతా దొంగల ముఠ. ఈయన దొంగ, అదొక ముఠ, దొంగల ముఠ. దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకున్నప్పుడు మీకు నాకు ఆ నల్లపరెడ్డి ఒక మహిళను కించపరిచాడనే బాధ ఉంటుంది, ప్రజలకు బాధ ఉంటుంది. అలాగే స్కాములు చేసి గోవర్ధన్ రెడ్డి లోపల ఉన్నాడనే మనం అనుకుంటాం, ప్రజలు అనుకుంటారు. జగన్మోహన్ రెడ్డికి అవన్నీ తెలియదుగా. జగన్మోహన్ రెడ్డి ఆయనలాగా వీళ్ళు కూడా దొంగల ముఠాలో సభ్యులు, మేమంతా ఒకటే, మా ముఠాలో సభ్యుల్ని మీరు లోపడేస్తారా? మా ముఠాలో సభ్యుడు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి మీద మీరు కేసు పెడతారా? ఆయన దారిలో ఆయన కరెక్ట్ అనుకుంటాడు, ఆయన దారిలో ఆయన కరెక్ట్. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏమంటారు, ప్రజలంతా నా మనుషులు, వాళ్ళకి ఏ బాధ తగలకూడదు, ఏ బాధ తగిలినా ఆయనకు బాధగా ఉంటుంది ప్రజల గురించి. జగన్మోహన్ రెడ్డికి అలా కాదు. జగన్మోహన్ రెడ్డి దొంగల ముఠా ఉంటుంది కదా, వాళ్ళు ఏం చేసినా ఈయనే కదా దానికి ఆద్యుడు, ఆయనకి హాయిగా ఉంటుంది.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రైతు సమస్యలు అసలు పట్టించుకోవట్లేదని చెప్పి పలు పర్యటనలు చేశారు సార్. మరి మొన్న చూసుకున్నట్లయితే కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ గారు పార్లమెంట్ సాక్షిగా జగన్మోహన్ రెడ్డి 3 ఏళ్ల పాటు రైతులను మోసం చేశారన్నారు. మీరేమంటారు దీని గురించి?
అసలు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో 5 సంవత్సరాలు ఎంతమంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు? ఈ భారతదేశంలో ఏ రాష్ట్రంలో చేసుకున్నటువంటి రైతులు ఎక్కువ మంది ఆంధ్రప్రదేశ్లో చేసుకున్నారు. అప్పుడు మాట్లాడలేదే. రైతు ఆత్మహత్య చేసుకుంటే ఏ రైతు దగ్గరికి వెళ్ళినా పరామర్శించావా నువ్వు? ఏ రైతు కన్నీళ్ళైనా తుడిసేవా? వాళ్ళ కుటుంబం ఉంది. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి రైతు వ్యతిరేకి. రైతు వ్యతిరేకాడే మామిడికాయలు తొక్కించాడు. ఇక మామిడికాయలు తొక్కించాక ఆయన రైతుల గురించి మాట్లాడే అర్హత ఎక్కడ ఉంది?
అదే చంద్రబాబు నాయుడు గారు కానీ తెలుగుదేశం పార్టీలో ఎవరైనా సరే ఆ మామిడికాయలు కానీ తొక్కిస్తే వాళ్ళు సస్పెండ్ చేసేవాడు. నిజంగా చేస్తాడు చంద్రబాబు నాయుడు గారు, నిజంగా చేస్తాడు. ఎందుకు చేస్తాడు? అరే రైతులను మనం కించపరిచాము, అది కించపరచకూడదని ఒక ఉద్దేశం ఉందో, అంతేగాని వాళ్ళ మీద కోపంతో కాదు. నువ్వు కనీసం పిలిచి మందలించావా? అక్కడ పిలిచి మందలించావా? ఏంటా మామిడికాయలు తొక్కించడం ఏంటని మందలించావా? నువ్వు రైతుల గురించి మాట్లాడే అర్హత నీకు ఎక్కడిది? రైతుల గురించి మాట్లాడే అర్హత ఎక్కడిది? జగన్మోహన్ రెడ్డికి రైతుల గురించి మాట్లాడే అర్హత లేదు, మోసాల గురించి మాట్లాడే అర్హత లేదు. నిజాయితీగా పరిపాలించేవాడు మోసం అంటాడా? మోసగాడివి నువ్వు. Liquor scam. అసలు ఆటోలో వెళ్తే గూగుల్ పే కానీ ఫోన్పే కానీ కొట్టచ్చు. అరటికాయ పళ్ళు కాడికి వెళ్ళి ఓ డజన్ అరటికాయలు కొనుక్కుంటే గూగుల్ పే ఫోన్పే వాళ్ళ బండి మీదే పెడుతున్నారు. మనం జాంకాయలు కొని రెండు జాంకాయలు కొనుక్కుంటే బుట్టలో ఉన్న వాళ్ళు కొట్టచ్చు. రాష్ట్రంలో బ్రాందీ అమ్ముతున్నప్పుడు గూగుల్ పే ఇది లేకుండా ఓన్లీ క్యాష్ ఇస్తే ఆ క్యాష్ ఎక్కడికి వెళ్ళింది, ఏం చేశారు చెప్పండి. అసలు నువ్వు గూగుల్ పే ఫోన్పే ఎందుకు పెట్టలేదు? దానికి ఒక మాట చెప్పమానండి. ఎక్కడో దాంట్లో గూగుల్ పే ఫోన్పే ఎందుకు పెట్టలేదు? అది క్లియర్గా తెలిసిపోతుంది. దీనికి అసలు పెద్ద విషయమే అక్కర్లా.
అసలు లేనటువంటి స్కామ్ని జగన్మోహన్ రెడ్డికి ఆపాదించడానికే సృష్టించారు. అసలు ఇప్పుడు దొరికినటువంటి 11 కోట్లు కూడా మావి కావు అని చెప్పి వైసీపీ ఆరోపిస్తుంది సార్.
జగన్మోహన్ రెడ్డి అంత నిజాయితీపరుడు ఎవరూ లేరని 43,000 కోట్లు ఆయన అఫిడవిట్లో 2004లో రాజశేఖర రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి అఫిడవిట్లో ఎంత ఆస్తి పెట్టారు. జగన్మోహన్ రెడ్డి 2009 తర్వాత 43,000 కోట్లు ఆయన ఆస్తి జప్తు చేసిందంటే ఎక్కడి నుంచి వచ్చినాయి? ఆయన నిజాయితీ గురించి ఆయనే చెప్పాలి. మరి ఈ 43,000 కోట్లు కూడా ఆయన కావా? లేదా చంద్రబాబు నాయుడు గారు 43,000 కోట్లు అక్కడ పెట్టి ఆయన ఇచ్చేశారా? చెప్పనండి. పోనీ ఆ 43,000 కోట్లు నాయి కావు, ఆ ఆస్తులు నాయి కావు, అవి ప్రజల ఆస్తులు అని చెప్పమనండి జగన్మోహన్ రెడ్డిని. ఆయన నిజాయితీ పరుడు అని ఆయన చెప్పుకున్నాడంటే అంతకన్నా దుర్మార్గం లేదు. ఆయన నిజాయితీ పరుడు అని మాట్లాడుతున్నారంటే ఇంకా అంతకంటే పోసుకోవాలి వాళ్ళు ఇంకొకరు ఉండరు. నిజాయితీకి నిలువుటాతం చంద్రబాబు నాయుడు గారు. నిజాయితీ అనే మాట మాట్లాడే అర్హత చంద్రబాబు నాయుడు గారికి ఉంది. జగన్మోహన్ రెడ్డికి ఎక్కడ ఉంది?
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత లోకేష్ గారి రెడ్ బుక్ రాజ్యాంగమే నడుస్తుంది, ఏవైతే అరెస్టులు జరిగాయో అవన్నీ కూడా అక్రమ అరెస్టులే అంటూ వైసీపీ ఆరోపిస్తుంది.
మంచి ప్రశ్న అడిగారండి. వీళ్ళందరూ లోకేష్ బాబు గారిని టార్గెట్ చేస్తున్నారు. ఎందుకంటే మాకు కానీ పార్టీకి కానీ చంద్రబాబు గారి తర్వాత లోకేష్ బాబు గారే నాయకుడు. మేము ఏకగ్రీవాది, అందులో కింద నుంచి పై స్థాయి వరకు ఏకగ్రీవాది కనుక లోకేష్ గారిని టార్గెట్ చేస్తున్నారు ప్రతి విషయంలో. ఆయనకేం తెలుసు రెడ్ బుక్? ఏ వాళ్ళ తల్లిని అంటే ఊరుకుంటాడా? వాళ్ళ తల్లిని వీళ్ళు ఎన్ని మాట్లాడారు అసెంబ్లీలో? చంద్రబాబు గారు కంట తడిపెట్టాడు, ఒక కొడుకుగా మాట్లాడాడు రెడ్ బుక్. ప్రతిదానికి అతన్ని చేస్తారండి. మీరు స్కాములు చేస్తే పట్టుకుంటే లోకేష్ బాబు గారికి ఏం సంబంధం? మీరు అమ్మాయిని ఎమ్మెల్యేని నానా మాట్లాడి కేసు పెడితే లోకేష్ బాబు గారికి ఏం సంబంధం? మీరు లిక్కర్ స్కామ్లో మిథున్ రెడ్డి దొరికితే లోకేష్ బాబు గారికి ఏం సంబంధం? నువ్వు ఫోన్పే గూగుల్ పే ఏం లేకుండా రోజు క్యాష్ తీసుకెళ్ళి లోపల పెడితే రేపు అరెస్ట్ చేస్తా లోకేష్ బాబు గారికి ఏం సంబంధం? చట్టం అది. ఇదంతా లోకేష్ బాబు గారిని టార్గెట్. లోకేష్ బాబు గారు ఒక్కడే అనుకుంటున్నారు అని చంద్రబాబు నాయుడు గారికి ఒక్కడే కదా కొడుకు, ఒక్కడే అనుకుంటున్నారు. లోకేష్ బాబు గారు చంద్రబాబు నాయుడు గారికి భువనేశ్వర్ గారికి కొడుకు ఒక్కడే కాదు, పెద్ద కుటుంబం వాళ్ళది, కోట్లాది కుటుంబం. వాళ్ళని ప్రేమించే ప్రతి వ్యక్తి, వాళ్ళ తెలుగుదేశం పార్టీలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి కూడా వాళ్ళ కుటుంబమే. లోకేష్ బాబు ఒంటరి కాదు, అదొక్కటి గ్రహించాలి వీళ్ళు. లోకేష్ బాబు గారు ఒంటరి అనుకుంటున్నారు వీళ్ళు, ఒంటరి కాదు. కొన్ని కోట్ల మంది ప్రజలు చంద్రబాబు గారి కుటుంబం. ఇవాళ 250 మందిని దత్తత తీసుకున్నాడు అక్కడ. నీ జన్మలో ఒక్కళ్ళని తీసుకున్నాడా జగన్మోహన్ రెడ్డి?
వైసీపీ నుంచి ఏ కీలక నేతలైనా సరే మహిళలపైన వ్యాఖ్యలు చేసినా కానివ్వండి, లేదంటే రూల్స్కి అగెనెస్ట్గా చేసినా కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకోవట్లేదు, ఎందుకు తీసుకోవట్లేదు అని చెప్పి చాలా మంది అడుగుతున్నారు సార్, మీరేమంటారు?
ఇక్కడ ఏంటంటే అంటే కూటమి ప్రభుత్వం ఇది ముగ్గురితో ముడిపడి ఉంది. ఏ ఒక్క నిర్ణయం కూడా చంద్రబాబు గారు ట్రిబైల్ మంది తీసుకుంటే మళ్ళీ అటు నుంచి ఇటు నుంచి ఏమొస్తుంది, ఆచితూచి అడుగులు వేయాల్సినటువంటి ప్రభుత్వం. ఆయన మాకు 133 సీట్లు ఉన్నాయి, అంటే చాలా పెద్ద మెజార్టీ, మామూలు మెజార్టీ కాదు, చాలా పెద్ద మెజార్టీ. అయినా సరే కూటమి కాబట్టి ఆచితూచి అడుగులు వేస్తున్నాయి. అసలు ఇప్పుడు వీళ్ళు ఏంటంటే దొంగే ఎదుటోడిని దొంగ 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 అంటారని ఇంకా చాలామందిని కేసుల్లో వాళ్ళు చేసిన అరాచకాలకి అరెస్టులు చేయాల్సింది ఉంది. ఎక్కడ వాళ్ళు అరెస్ట్ చేస్తారా అని ఇప్పుడు ఊరికి ఈ కేసుల్లో ముందు పెద్ద ఏదో జరిగిపోతుందని వాళ్ళని చేయకుండా ఇదంతా. ఏ మిథున్ రెడ్డికి సంబంధం లేదా? మిథున్ రెడ్డి జైల్లో ఏంటంటే నీకు మిథున్ రెడ్డి వయసు ఎంత, కుర్రాడు, అతనికంటే ఏసీ కావాలంట, అతనికి మంచం కావాలంట, అతనికి అటెండర్ కావాలంట, అతనికి ఇంటి నుంచి భోజనం వెళ్ళాలంట. ఇంక జైల్లో ఎందుకు?
కాదండి, వేయడానికన్నా ఇది చంద్రబాబు నాయుడు గారు ఏసీ అడిగాడంటే మీరే అంటున్నారు ఆయన వయసు అని, మీరే చెప్తారు ఆయన వయసు. ఆయన మాకైతే యంగే, పోనీ మీకు యంగ్ కాదు కదా, ఆయన వయసు చెప్పాడు. ఆ వయసు గురించి అదే చంద్రబాబు గారు బాబు గారు అడిగారు అంటారు. అసలు జైలు ఏంటి, ఏసీ కావాలన్నాం ఏంటి, భోజనం ఏంటి, అటెండర్, మళ్ళీ ఒక అటెండర్ కావాలంటే వెళ్ళిపోండి. మొత్తం ఆ స్కామ్లో ఎంతమంది ఉన్నారో అంతమంది ఒకసారి పేర్లు చెప్పేసి శుభ్రంగా లోపలికి వెళ్ళిపోతారు హ్యాపీగా. ఒకటంటే ఒకటికి 10 మంది ఉంటారు.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో లేదు అని చెప్పి వైసీపీ చెప్తుంది.
సామాన్య మానవుడికి ఫలానా చోట అన్యాయం జరిగిందని చెప్పమనండి, చర్చకు రమ్మనండి. అరే నువ్వు స్కాములు చేసిన గోవర్ధన్ రెడ్డి, స్కాములు చేసినటువంటి వల్లభనేని వంశీ, స్కాములు చేసినటువంటి ఇప్పుడు నోరు జారినటువంటి నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి, అలాగే లిక్కర్ స్కామ్ చేసినటువంటి మిథున్ రెడ్డి, అంటే వీళ్ళని స్కాములు చేసిన వాళ్ళని లోపడేస్తే లా అండ్ ఆర్డర్ లేదా? స్కాములు చేసిన వాళ్ళని లోపడేస్తేనే లా అండ్ ఆర్డర్ ఉన్నట్టు. స్కాములు చేసిన వాళ్ళని, అరాచకాలను చేసిన వాళ్ళని లోపడేస్తే లా అండ్ ఆర్డర్ ఉన్నట్టు, లేకపోతే లేనట్టు. జగన్మోహన్ రెడ్డి అనుకోండి, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో వీళ్ళు చేసిన అన్నీ ఎవరిని లోపడేయలేదు కదా, కాబట్టి వాళ్ళకి ఎలాగ ఉంటుంది అంటే రివర్స్ అంతా. ఒక విధంగా చెప్పాలంటే జంబలకిడి పంబ సినిమా లాంటిది వాళ్ళది. ఏంటంటే రివర్స్, వాళ్ళు చెప్పేదంతా రివర్స్.
జగన్మోహన్ రెడ్డి మొన్న పిఎస్సి మీటింగ్లో కార్యకర్తలను ఉద్దేశించి మిమ్మల్ని ఎవరైనా ఇబ్బంది పెడితే మేము ఒక యాప్ తీసుకొస్తున్నాము, ఆ యాప్లో రిజిస్టర్ చేసుకోండి, అప్లోడ్ చేయండి అని చెప్తున్నారు సార్.
మంచి ప్రశ్న అంటే మీరు అడిగే ప్రశ్న మంచి ప్రశ్న. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారికి నేను అభినందనలు తెలుపుతున్నా. యాప్ ఆయన పెట్టడం కరెక్ట్. ఎందుకంటే ఆయన 5 ఏళ్ల పరిపాలనలో దాదాపు 90,000 మంది లిక్కర్ తాగి చనిపోయారు. అవన్నీ ప్రజలు ఆయన యాప్లో తెలియపరుస్తారు. అలాగే ఆయన హయాంలో స్కాములు జరిగినాయి, ఆ స్కాములన్నీ కూడా ఆయనకు తెలియపరుస్తారు. అలాగే ఆయన భూమి చట్టం తీసుకొచ్చాడు. ఆ చట్టంలో అనేక భూములు దోచుకున్నారు. దాని మీద జగన్మోహన్ రెడ్డి యాప్లో తెలియపరుస్తారు. అలాగే లా అండ్ ఆర్డర్ లేకుండా అరాచకాలు సృష్టించారు వాళ్ళు కానీ వాళ్ళ కార్యకర్తలు కానీ ఎంతోమంది, దాన్ని కూడా ఆ యాప్లో పెడతారు. ఇవన్నీ ఎందుకంటే వాళ్ళ పిన్నాన్న చిన్నాన్న కూతురు సునీతమ్మ కూడా రేపు వాళ్ళ నాన్న నీ గొడ్డలతో ఎలా నరికారు, ఎవరు నరికారు, మీరు 5 ఏళ్ళలో ఏ యాక్షన్ తీసుకోలేదని ఆ యాప్లో పెడతారు. జగన్మోహన్ రెడ్డికి నిజంగా దమ్ము ధైర్యం ఉంటే రేపు నిజంగా ఆయన యాప్లో వచ్చిన ప్రజలు ఆయన చేసినటువంటి ఫిర్యాదులు బయట పెట్టాలి. జగన్మోహన్ రెడ్డి నిజంగా యాప్ ఇప్పుడు ప్రెస్ మీట్లో నేను అదే మాట్లాడొచ్చు, ఆయన యాప్ పెట్టడం అనేది నిజంగా అభినందనీయం. ఆయన 5 ఏళ్ల పాలనలో ఆయన చేసిన అరాచకాలన్నీ కూడా ఆ యాప్లో ప్రజలు అతనికి తెలియపరుస్తారు. అతను చేసిన అరాచకాలు, అతను మంత్రులు చేసిన, అతను ఎమ్మెల్యేలు చేసిన, ఆ ఎమ్మెల్యేల దగ్గర ఉన్నటువంటి అనుచరులు చేసి అన్నీ కూడా ఆ యాప్లో పెడతారు. నీకు దమ్ము ధైర్యం అంటే నా 5 ఏళ్ల పరిపాలనలో ప్రజలు అలా మాట్లాడారని ముందుకు రా నువ్వు.
చంద్రబాబు నాయుడు గారు ఓ ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో రాజకీయ ముసుగులో ఎవరైతే నేరాలకు పాల్పడుతున్నారో వాళ్ళందరినీ కూడా భూస్థాపితం చేస్తామని చెప్పారు. మరి ఇదే అంశాన్ని తీసుకుని మా నాయకుడిని రాజకీయ భూస్థాపితం చేస్తా అన్నారు, అందుకే ఈ లిక్కర్ స్కామ్ అంటూ కొందరు ప్రచారం చేస్తున్నారు. సార్ మీరేమంటారు?
ఆయన ఏం చెప్పారండి? ఏం చెప్పారు ఒకసారి మళ్ళీ చెప్పండి నాకు.
రాజకీయ ముసుగులో ఎవరైతే నేరాలకు పాల్పడుతున్నారో
రాజకీయ ముసుగులో నేరాలకి పాల్పడిన వాళ్ళని భూస్థాపితం చేస్తారని చంద్రబాబు నాయుడు గారు అన్నారు. అంతేగాని ఏం చేయలేని వాళ్ళని చేస్తానని చెప్పలేదు కదా, ప్రతిపక్ష పార్టీలని చెప్పలేదు కదా. రాజకీయ ముసుగుల్లో నేరాలు చేసిన వాళ్ళని, స్కాములు చేసిన వాళ్ళని భూస్థాపితం చేస్తానని. అంటే జగన్మోహన్ రెడ్డి స్కాములు చేశాడు అనేది క్లియర్గా వాళ్ళే చెప్తున్నారు. ఎందుకంటే స్కాములు చేశాడు చంద్రబాబు నాయుడు గారు, భూస్థాపితం చేయాలి. నిజంగా చేస్తాం. భూస్థాపితం అంటే రాజకీయ భూస్థాపితం, ప్రజల దగ్గరికి తీసుకెళ్తాం. వీళ్ళు చేసిన స్కాములన్నీ ప్రజల దగ్గర తీసుకెళ్తాం. ప్రజలు 1కి 2 సార్లు ఓడిస్తే భూస్థాపితం అవుతారు కదా. అది అంతేకాదు జగన్మోహన్ రెడ్డిని ఏం చేయరు. జగన్మోహన్ రెడ్డి చేసిన అక్రమాల మీద అతనే భూస్థాపితం అవుతాడు
లిక్కర్ స్కామ్లో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ ఖాయం అంటున్నారు, ఏమంటారు మీరు?
100%. అది వాళ్ళకే తెలుసు కదా. ఇప్పుడు వాళ్ళకి తెలిసేగా చంద్రబాబు నాయుడు గారు భూస్థాపితం చేస్తా అన్నాడే. ఇది రాజకీయ ముసుగులో నేరాలు ఘోరాలు చేసిన వాళ్ళని, నేరాలు ఘోరాలు చేశారు కాబట్టి ముందుగా వీళ్ళు స్పందిస్తున్నారు. తప్పకుండా అరెస్ట్ అవుతాడు.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజా సమస్యలపైన, రాష్ట్ర అభివృద్ధి పైన ఫోకస్ పెట్టకుండా వైసీపీ నేతలను అరెస్ట్ చేయడం కానివ్వండి, వైసీపీ కార్యకర్తలను ఇబ్బంది పెట్టడం కానివ్వండి, దానిపైనే దృష్టి పెట్టింది అంటున్నారు, ఏమంటారు మీరు?
వాళ్ళు ఏమంటే వాళ్ళు మాట్లాడే పోసుకోలు మాట్లాడండి, అబద్ధాలు. ఎవరిని చేశారు చెప్పండి? అక్రమాలు చేసిన వాళ్ళు చేశారు, అక్రమాలు చేసిన వాళ్ళు చేశారు. మిథున్ రెడ్డి చేయలేదా? లిక్కర్ స్కామ్లో ఇది లేదా? జగన్మోహన్ రెడ్డికి లేదా? ఎవరికి లేదు? స్కాములు చేసిన వాళ్ళని వదులుతారా ఏంటి? చంద్రబాబు నాయుడు గారు అలాంటి మంచి పనులు చేస్తాడనాక ప్రజలు ఆయనకి పట్టం కట్టింది. చంద్రబాబు నాయుడు గారు కూడా జగన్మోహన్ రెడ్డి లాగా బాబు మీరు దోసుకోండి నాన్న, నేను కామ్గా కూర్చుంటానంటే అప్పుడు ఇక చంద్రబాబు నాయుడు గారిని ప్రజలు దేవుడి కింద ఎందుకు కొలుస్తారు? మనం ఏదన్నా అన్యాయం జరిగితే ఏమంటాం? పైన దేవుడు అనేవాడు ఒకడు ఉన్నాడు, చూస్తున్నాడు, ఎప్పుడో పనిష్మెంట్ ఉంటుంది అంట. ప్రజలు కూడా అంతే. జగన్మోహన్ రెడ్డి చేసే అరాచకాలకి, జగన్మోహన్ రెడ్డి చేసే పాపాలకి చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి ఒక ఆయన ఉన్నాడు, ఆయన వస్తాడు, ఆయన గెలిపించుకుంటాము, ఆయన గెలిచిన తర్వాత ఇవన్నీ బయటికి తీస్తాడు అని ఆయన గెలిపించుకున్నారు.
మరి మొత్తానికి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రం అభివృద్ధి సంక్షేమ పథకాలతో ముందుకు వెళ్తుందని చెప్పి, మరి అదేవిధంగా గత ప్రభుత్వ హయాంలో అక్రమాలు అరాచకాలకి ఎవరైతే పాల్పడ్డారో వాళ్ళందరూ కూడా ఇప్పుడు చర్యలు తీసుకుంటున్నామని చెప్పి సార్ చెప్తున్నారు. Thank you sir.
Thank you.